తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Devil tree గాలి పీల్చారో ఇక అంతే సంగతి. మరి ఇలాంటి చెట్లని తిరుపతిలో ఎందుకు పెంచుతున్నారు? అసలు ఈ డేంజరస్ ట్రీ ఏంటి? వాటి వెనుక ఉన్న కథేంటో? చెట్లు ఉండడం వలన మనిషికి చాలా లాభాలు ఉన్నాయి. ఎండాకాలంలో నీడని ఇస్తాయి, మనిషికి అవసరమైన ఆక్సిజన్ని ఇస్తాయి. ఆ చెట్ల నుంచి వచ్చే పండ్లు మన ఆకలిని తీరుస్తాయి. కానీ వీటన్నిటికీ విరుద్ధంగా మన చుట్టూ ఓ చెట్టు పెరుగుతున్నది. అదే కోనోకార్పస్ డెవిల్ ట్రీ. తెలుగులో ఏడాకుల చెట్టు అంటారు. ఈ చెట్టు మనలా అధిక మొత్తంలో ఆక్సిజన్ పీల్చుకుంటాయి. ఆ చెట్ల కాయల వలన మనిషికి శ్వాసకోశ ఇబ్బందులు ఏర్పడతాయి. చిన్నపిల్లలకు ఆస్తమా వంటి జబ్బులు కలుగుతాయి. అందుకే ఈ చెట్టును డెవిల్ ట్రీ అంటారు. ఈ చెట్టును వృక్షశాస్త్ర పరిభాష ప్రకారం కోనోకార్పస్ అని పిలుస్తారు. సామాన్యుల పరిభాషలో డెవిల్ ట్రీగా పిలుస్తారు. ఎందుకంటే అవి చూడ్డానికి ఎంత బాగున్నప్పటికీ ప్రజారోగ్యానికి పెనుముప్పును కలిగిస్తుండడమే కారణం. మన రాష్ట్రంలో మాత్రం వాటిని ఏడాకుల చెట్టు అని పిలుస్తారు. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీవారి దర్శనానికి ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు తిరుపతికి వస్తూ ఉంటారు. అయితే విషపూరితమైన ఈ చెట్లు తిరుపతి నగరంలో రామానుజ సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వెళ్లేదారికి పక్కన ఆ ప్రమాదకరమైన చెట్లు పెరిగిపోయాయి. తిరుమలకు వెళ్లే భక్తులు, నగర ప్రజలు అదే దారిలో వెళ్తూ వస్తూ ఉంటారు. ప్రమాదకరమని తెలిసినా ఆ చెట్లను తొలగించలేదు నగరపాలక సంస్థ సిబ్బంది. పవన్ కళ్యాణ్ ఆదేశాలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో కోనోకార్పస్ చెట్లను తొలగించి మళ్లీ పెంచకుండా నిషేధించడానికి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓ సమీక్ష సమావేశంలో అధికారులను హెచ్చరించడంతో కాకినాడ నగరంలో ఆ చెట్లను తొలగించడం మొదలైంది. అయితే ఇప్పటికే రాష్ట్రంలోని పలు నగర ప్రాంతాల్లో డివైడర్ల నడుమ రోడ్డు పక్కన పెంచిన చెట్లను తొలగించడానికి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల క్షేత్రాన్ని దర్శించుకోవడానికి స్వామివారి భక్తులు అనునిత్యం తిరుపతికి వస్తూ ఉంటారు. కోనోకార్పస్ చెట్లతో అనారోగ్యం, చర్మ వ్యాధి, ఊపిరితిత్తుల వ్యాధులు వస్తాయని తెలిసినా తిరుపతి పట్టణంలో ఆ హానికరమైన చెట్లు యథేచ్ఛగా పెరుగుతున్నాయి. అధికారులు వెంటనే స్పందించి ఆ చెట్లను తొలగించాలని, అలాగే రోడ్డు డివైడర్ల మధ్యలో ఉన్న కోనోకార్పస్ చెట్లను తొలగించి తిరుపతి నగర ప్రజల ఆరోగ్యాన్ని అలాగే శ్రీవారి భక్తుల ఆరోగ్యాన్ని కాపాడాలని నగరవాసులు డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ తిరుపతిలో ఇది స్టార్టింగ్ పాయింట్ రామానుజ సర్కిల్. ఇది తిరుమలకు స్టార్టింగ్ పాయింట్. ఇది ఇక్కడ కోనోకార్పస్ చెట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇక్కడ కోనోకార్పస్ అంటే డెవిల్ ట్రీ, అంతేకాదు మన తెలుగులో ఏడాకుల చెట్టు అంటారు, ఏడాకుల చెట్టు. ఈ చెట్ల వల్ల అనేక సమస్యలు ఉన్నాయి. ఇన్ని రోజులు మనకు తెలియదు ఇది. దీనివల్ల ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి యూత్కు. ఇది పీల్చడం వల్ల, ఈ గాలి పీల్చడం వల్ల ఈ కాయ పగిలిన చాలా ప్రమాదం ఉంది. యూత్కి ఆస్మా, చర్మ వ్యాధులు, లేడీస్కి అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. ఇది మనకు తిరుపతిలో ప్రతిరోజు ఒక లక్ష మంది పీపుల్ యాత్రికులు వస్తారు. అలాగే తిరుపతిలో కూడా దాదాపు ఒక ఆరు లక్షల ఏడు లక్షల మంది జనాభా ఉన్నారు. ఇటువంటి జనాభా గల ఈ తిరుపతిలో ఇటువంటి చెట్లు, అంటే ఈ చెట్లు ఎందుకు పెంచుతారంటే ఇది చాలా ఫాస్ట్గా గ్రీనరీగా ఉంటుంది. ఇదేదో చాలా మంచి చెట్లు అందరూ అందరూ అనుకుంటున్నారు, చాలా తప్పు. ఇది చాలా ప్రమాదకరం. డెవిల్ ట్రీ దీని పేరు. కాబట్టి దీన్ని వీలైనంత త్వరగా మా మన తిరుపతి వాళ్ళందరూ కూడా నిషేధించి దీన్ని ఈ చెట్టు లేకుండా చేసుకుంటే చాలా మంచిది.
ఈ చెట్లు ఏదైతే మోనోకార్పస్, ఈ చెట్లు మామూలుగా సహజంగా చెట్లు ఏం చేస్తాయంటే కనుక కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని బయటకు వదులుతూ ఉంటాయి. బట్ ఈ చెట్లు ఏమంటే ఎక్కువగా ఆక్సిజన్ని పీల్చుకొని ఎక్కువ మోతాదుల్లో ఆ కార్బన్ డైఆక్సైడ్ని వదులుతాయి. చాలామంది ఫ్యాషన్గా ఇంటి పక్కన కాంపౌండ్ వాళ్ళ చుట్టూ గోడ గోడకి చాలా అందంగా ఈ చెట్లను పెంచుకుంటున్నారు. కాకపోతే చాలామందికి తెలియదు ఈ ఏడాకుల చెట్టు వల్ల ఏమంటే ప్రాబ్లం ఏమంటే మెయిన్ ఈ ఆస్మా ఉండే వ్యక్తులు, ఇంకా ఈ గుండె జబ్బులు ఉండే వ్యక్తులు, ఈ ఇట్లా ఇట్లాంటి సివియర్గా ఉండే క్రానిక్ డిసీజెస్తో చాలామంది బాధపడే వాళ్ళకి దీని నుంచి వచ్చే పువ్వు, కాయ, దాని నుంచి వచ్చే పొడి వల్ల చాలా ప్రమాదం ఉంది. మేము ఏమంటే last ten days before Pawan Kalyan గారు కూడా చెప్పారు, ఆయన కాంపౌండ్ వాళ్ళనే ఈ చెట్లన్నీ ఉంటే ఆయనే ఒక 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 వంతుగా ఆశ్చర్యానికి గురయ్యాల్సి వచ్చింది. ఈ చెట్లు చాలా అందంగా ఉన్నాయి, కాంపౌండ్ వాళ్ళు మనకు చాలా బాగుంటుంది అనేసి అనుకుని అనుకున్న వ్యక్తి ఒక్కసారిగా వీటి గురించి వినే కొందికి ఆయన ఆశ్చర్యపోయి, ఇలాంటిది మనం ఇట్లాంటి చెట్లను మనం కానీ ఈ సిటీస్లో అందం కోసం మనం కానీ పెంచుకోగలి పెంచుకుంటే గాన మనకు దీనివల్ల చాలా నష్టాలు, ఏదైతే ఈ వృద్ధులు కానీ ఈ చిన్న చిన్న బాధలతో ఆస్మా ప్రాబ్లమ్స్తో పడే వాళ్ళు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఆల్రెడీ ఈ కరోనా భయం వల్ల చాలామంది ఈ ఆస్మా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి. బట్ ఈ చెట్లని ఇమీడియట్గా మేము తెలియజేయడం అంటే వీటి మీద చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి ఎంట్రన్స్లో మనం చూసుకున్నట్లయితే ఈ కోనోకార్పస్ అనే చెట్టులు విపరీతంగా వ్యాపించింది. రామానుజ సర్కిల్ నుంచి ఆల్మోస్ట్ రిలయన్స్ మార్ట్ వరకు ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఏదైతే నార్మల్గా కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ ఏదైతే రిలీజ్ చేస్తారో ఈ చెట్లు ఆక్సిజన్ని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసే ప్రసవం ఏర్పడింది. ముఖ్యంగా ఈ చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఆస్మా పేషెంట్లు కానీ లేదంటే లంగ్స్ వ్యాధితో బాధపడే వాళ్ళు కానీ వాళ్ళకంతా హ్యూజ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఈ తిరుపతిలో ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో ఎంతోమంది వచ్చిపోతూ ఉంటారు. ఎవరికి ఏ ప్రమాదం జరగకుండా ఉండాలి కాబట్టి వాళ్ళందరూ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించి ఈ చెట్లను తీసేవాలని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా స్టైలిష్ గ్రీనరీ కోసం అందరూ ఇవి పెంచుకుంటారు. దీనివల్ల నష్టాలు కానీ లాభాలు అయితే ఎటువంటి పరిస్థితుల్లో ఉండదు. రాష్ట్ర ప్రజలు ఆలోచించి ఇలాంటి చెట్లని వాళ్ళ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎక్కడున్నా కూడా తొలగించాలని కోరుకుంటున్నారు.
దక్షిణ అమెరికాకు చెందిన కోనోకార్పస్ అనే ఏడాకుల చెట్టు దేశంలోని పలు రాష్ట్రాల్లో ముదురు ఆకుపచ్చని రంగుతో అందంగా కనిపించే ఆ చెట్టు అనతి కాలంలోనే దేశంలోని పలు నగరాల్లో సుందరీకరణలో అంతర్భాగంగా మారింది. రోడ్డు డివైడర్ల మధ్య, రోడ్డు పక్కన పార్కుల్లో విస్తృతంగా పెంచడం మొదలైంది. మొక్క నాటిన వారాల్లోనే పెరిగిపోయే కోనోకార్పస్ చెట్టు భూగర్భ జలాలకు, పర్యావరణానికి, మానవాళి ఆరోగ్యానికి ముప్పుగా పరిణమిస్తుందని వెలుగులోకి వచ్చింది. ఆ వివరాల ప్రకారం ఎనభై మీటర్ల లోతుకు బలంగా దిగిపోయే ఆ చెట్టు వేళ్లు భూగర్భ జలాలను పీల్చివేస్తుంది. నీటి పైపులను సైతం పగలగొట్టుకుని చొచ్చుకుపోగలదని, ఈ విషపూరితమైన చెట్లు శ్వాస సంబంధమైన వ్యాధులను పెంచుతూ ఆస్తమా, చర్మ వ్యాధులు, అలర్జీలు పెంపొందిస్తుందని తెలుస్తోంది. ఇప్పటికే గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ ప్రభుత్వాలు ఆ చెట్లను నిషేధించడమే కాక యుద్ధ ప్రాతిపదికన నాటిన చెట్లను తొలగించాయి. గత ఐదారేళ్ల మధ్యకాలంలో హరితహారంలో భాగంగా పలు చోట్ల నాటిన కోనోకార్పస్ చెట్లను తొలగించిన తెలంగాణ ప్రభుత్వం ఆ చెట్ల పెంపకంపై నిషేధం విధించింది. తాజాగా కాకినాడలో సమీక్ష నిర్వహించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ, తిరుపతి నగరాల్లో కోనోకార్పస్ చెట్లు ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. గతంలో తన ఫామ్ హౌస్లో కూడా అందంగా ఉన్నాయని పెంచానని, ఆ చెట్లు ప్రమాదకరమైనవని తెలుసుకొని తొలగించానని వెల్లడించారు పవన్ కళ్యాణ్.
కోనాకార్పస్ అనే చెట్లని ఎందుకు పెంచారు అక్కడ? కనీసం నేను ఎప్పుడు చూస్తూ ఉండదు, అది ఎదిగిపోతాయి మొక్కలు. I think it's Malaysian species.
రెండు వందల యాభై ఆరు చెట్లు కాకినాడలో ఉన్నాయండి.
అది కాదండి, మీరు మొత్తం దేశం మొత్తం మీద, మన రాష్ట్రం మొత్తం మీద, తమిళనాడు తెలంగాణకు ఒక నేను కూడా తెలియకుండా నా ఫామ్లో ముందు వేసారు పది చెట్లు. తర్వాత ఎవరో చెప్పారు ఆపేయమని. అందరి స్వార్థం ఏముంటుందంటే వెంటనే ఫాస్ట్గా పెరిగిపోతే పచ్చగా ఉండదు. ఆ పచ్చదనం కనుక చాలా అది ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది, లెస్ ఆక్సిజన్. దానికి ఏమి పువ్వులు కూడా రావనుకోలేదు, వచ్చిన సరిగ్గా ఏమైనా చెట్లు ఉండలేవు, పక్షులు ఉండలేవు. అది ఏంటంటే బేసిక్ అది మలేషియన్ ప్లాంట్. మలేషియాలో ఏంటంటే ఈక్వేటర్ దానికి అది ట్రాపికల్ ల్యాండ్ కాబట్టి ట్రాపికల్ మనకి దానివల్ల ఏంటంటే ఎక్కువ వర్షపాతం ఉన్న నేల, అది ఎక్కువ వర్షపాతం ఉన్న నేలకు సంబంధించిన చెట్టు అంటే ఎక్కువ భూమిలోకి ఇంకకుండా అది ఎక్కువ పీల్చుకుంటుంది. దానికి వచ్చిన చెట్టు దాన్ని మనం ఇక్కడ పెట్టాం దాన్ని ఆ ఎదుగుదల. దానివల్ల ఏమైపోతుంది, ఫస్ట్ దుబాయ్లో ప్రారంభించారు దాన్ని, దుబాయ్ మొక్క అనేవాళ్ళు ఇదివరకు. ఆ కోనోకార్పస్ దాన్ని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు బాగా ఇంపోర్ట్ చేశారు మన వాళ్ళందరూ. ఇప్పుడు చేసాం కానీ ఇప్పుడు మనం చేయాల్సింది కలెక్టర్ గారికి ఖచ్చితంగా దృష్టికి తీసుకెళ్తాం, ఉద్యానవన శాఖకు కూడా తీసుకెళ్ళాలి, డిస్కరేజ్ చేయమని. అలాగే నర్సరీలు కూడా మీ తరపు నేను అప్పీల్ చేస్తాను. ఇవి అలాగే ఏ ప్లాంట్స్ అయితే వేసారో ఇప్పుడు సడన్గా తీసేస్తే కూడా ఏమైపోతుందంటే బోడిగా ఉంటుంది.
అందుకని ఏంటంటే ఫేజులు అంటే ఒక మూడు ఫేజుల్లో తీసేయాలి. అంటే ఫస్ట్ ఒక ఆల్టర్నేట్ ప్లాంట్ ఏదైనా పెట్టి, అంటే ప్రతి వరుసగా చిక్కగా ఇస్తారు మొక్కలు. ఆ మొక్కలకి ఏం చేయాలంటే ముందు ఒక ఒక ముప్పై మొక్కలు ఉంటే కనీసం ఒక పది మొక్కలు తీసేయండి ఫస్ట్ ఫేజ్లో. దాన్ని ఇంకొంచెం ఫాస్ట్గా పెరిగి మన నేటివ్ స్పీషీస్ వేసుకోవడం, ఇంకొక ఫ్యూ మంత్స్ తర్వాత మళ్ళీ ఇది చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని కొంచెం వార్ ఫుటింగ్లోనే చేయాలి, ఎందుకంటే అవి చాలా డేంజరస్ పర్యావరణానికి కూడా. మన మన అట్లీస్ట్ అది లంగ్స్కి చాలా లంగ్ ఇష్యూస్ చాలా వస్తాయి దాన్ని
లంగ్స్ లంగ్స్ ప్రాబ్లం మెయిన్ ప్రాబ్లం మహిళలకి గర్భస్రావం అవుతుంది ఆగా ఆ చెట్ల వల్ల.
ఖచ్చితంగా. ఇది కొంచెం మీరు బట్ రైట్ పాయింట్ రైజ్ చేశారు. We are with you and will correct that part and will take it.
Conocarpus చెట్ల వల్ల మానవాళికి ప్రమాదం ఉందని కొందరికే తెలిసిన విషయం పవన్ కళ్యాణ్ ద్వారా అందరికీ తెలియజేసినట్లయింది. ప్రస్తుతం ఈ చెట్లు రాష్ట్రంలోని పలు పట్టణాలు, నగరాలలో పట్టణాభివృద్ధి సంస్థల ద్వారా, నగర పురపాలక సంస్థల ద్వారా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో కోనోకార్పస్ చెట్లను తొలగించి మళ్లీ పెంచకుండా నిషేధించడానికి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కాంప్రిటేసి ఫ్యామిలీలో ఈ రెండు చెట్లు ఉన్నాయి. ఒకటేమో ఎరక్టస్ అనేది స్ట్రైట్గా ఏ ఆధారము లేని ప్లేస్లో కూడా పైకి ఎదుగుతూ నీటిని తర్వాత గాలిని ఇబ్బంది పెడుతూ పెరిగేటటువంటి నీటి ఎద్దడికి కూడా తట్టుకునేటటువంటి ప్లాంట్ ఇది. అదేవిధంగానే కోనోకార్పస్ లాన్సియోలిస్ కూడా ఇలాంటి జాతికి చెందిందే, కానీ ఇది మల్టిపుల్ షూట్స్తో అడ్డంగా పెరుగుతుంది. ఈ రెండు చెట్లు సంవత్సరానికి రెండు సార్లు ఫ్లవరింగ్ చేస్తూ పోలన్ అలర్జీని కలుగజేస్తుంది. ఈ పోలన్ అలర్జీస్ స్కిన్ క్యాన్సర్స్ నుంచి కంటికి, ఆస్మాకి, పిల్లలకి, పెద్దలకి కూడా ఇబ్బందిని కలుగజేస్తుందని మనకు రీసెర్చ్ ఫై పేపర్స్ ఫైండ్ అవుట్ చేశాయి. మనలాగానే ఆ చెట్టు కూడా డే టైంలో ఆక్సిజన్ వదలాల్సింది పోయి ఆక్సిజన్ కన్జ్యూమ్ చేస్తూ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసే రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. సో వాతావరణ పరంగా కూడా ఇది మనకు అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తున్నాయి. అదేవిధంగానే దీనికి మూడు రకాలంటే ఎకలాజికల్గా మనం ప్రొటెక్ట్ చేయాలి విండ్ని, తర్వాత <clears throat> wind డైరెక్షన్ని ప్రొటెక్ట్ చేసుకునే ఏరియాస్లో మాత్రం ఎకలాజికల్గా దీన్ని వాడుకోవచ్చేమో కానీ బట్ ఇది మన ఇరిగేషన్ ల్యాండ్స్లో కానీ హ్యూమన్ సెటిల్మెంట్స్ అయినటువంటి సొసైటీలో కానీ వీటిని అవాయిడ్ చేయడమే మనకు మేలుని అనిపిస్తుంది. వాతావరణ పరంగా చూస్తే ఆక్సిజన్ని గ్రహించడం ప్రమాదకరం, కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేయడము మనకు అనవసరమైనటువంటి పని. అదేవిధంగానే అలర్జీని, హెల్త్ ఎఫెక్ట్స్ని క్రియేట్ చేయడం it is a wrong concept. ఇలాంటి ఎక్కువ పోలన్ రిలీజ్ చేసేటటువంటి కాంప్రిటేసివ్ ఫ్యామిలీస్కి సంబంధించినటువంటి మొక్కల్ని ఇది ష్రబ్గా, ష్రబ్ అంటే ఒకటి నుంచి ఇరవై మీటర్ల హైట్ వరకు పెరుగుతుంది. అంటే మనిషికి నడమాడేటటువంటి ప్రా ప్రాంతంలో అంత హైట్ వరకు ముక్కుకి నేరుగా అది రిలీజ్ చేసిన ఆ జోన్ అంతా కూడా మనకు ఈజీగా స్ప్రెడ్ అయ్యి బాడీకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వాతావరణ కాలుష్యం క్రియేట్ చేస్తుందని ఈ మనకు రీసెర్చ్ ఫైండింగ్స్ ద్వారా తెలిసింది. కాబట్టి ఇలాంటి కాలుష్యం క్రియేట్ చేసేటువంటి మొక్కల్ని అవాయిడ్ చేయడమే బెస్ట్ అని అంటున్నారు. గుజరాత్లోను, మహారాష్ట్రలోను, కర్ణాటకలోను కొన్ని స్టేట్లో యాక్షన్ తీసుకున్నారు. ఇలాంటి వాటిని మనం కూడా దానికి ప్రో యాక్టివ్గా మనము అడుగులు వేయాల్సిన, సమాజం మేల్కోవాల్సినటువంటి తరుణం ఉంది. దీనికి ఎలాంటి నీటిని పోయకపోయినా కేర్నాటుగా ఉన్నా కానీ అది గ్రో అయిపోతుంది. సో అందుకోసం గ్రీనరీకి ఇదే వాడుకోవాల్సిన అవసరం లేదు. మనకు యాన్యువల్ ప్లాంట్స్ ఉన్నాయి, అంటే సంవత్సరంలో కంప్లీట్ అయిపోయి బంతులు, చామంతి మొక్కలు ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి గ్రీనరీకి ఉపయోగపడేటువంటివి ఉన్నాయి. మనం ట్రెడిషనల్గా తీసుకుంటే వేప, రాగి, మర్రి ఇలాంటివన్నీ కూడా బాగా మనకు ఉపయోగకరంగా ఉన్నాయి.